నిజంగా రాష్ట్రంలో అన్ని సమస్యల కన్నా ఈ దేశంలో ఎన్ని సమస్యలున్నా కృత్రిమ సమస్యను క్రియేట్ చేసినటువంటి కొంతమంది పొద్దువోని నాయకులతో ఏర్పడినటువంటి ఈ సమస్య, ఈ దేశంలో ఉన్నటువంటి తగాదాలు, మోసాలు, హత్యలు, దొంగతనాలు ఇవన్నీ తప్పుడు వ్యక్తుల ద్వారా, తప్పుడు ద్వారా. అంటే ఒక మనిషి, ఒక డాక్టరు ట్రీట్మెంట్ ఒక పేషెంట్కు వచ్చిన రోగాన్ని బట్టి చేయగలడు. కానీ ఒక అగంతకుడుకు వచ్చి చేసినటువంటి దాడి చేసినప్పుడు, అవయవాలకు పెద్ద ఎత్తున నష్టం జరిగినప్పుడు డాక్టర్ కూడా పేషెంట్లను కాపాడలేని పరిస్థితి. ఇదే విధంగా ఏదైతే ఈ యొక్క ఒక ఉద్యమానికి బురద జల్లే కార్యక్రమాన్ని, ఒక వ్యవస్థను ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాల మాదిగ అని తేడా లేకుండా దళిత జాతిని ఒక గొడుగు కింద చేర్చినటువంటి విధానాన్ని నచ్చలేదని 10 మందిని ఒప్పించి ప్రజల మనసుల్లో ఒక పొల్యూటిను, ఒక కలుషితమైనటువంటి విషయాలను లేపి ఒక వ్యతిరేకమైన బీజాలు నాటినటువంటి వ్యక్తులు సమాజంలో కొంతమంది ఉంటారు. అందులోని వ్యక్తి మందకృష్ణ మాదిగ. అసలు విషయానికి మాది న్యాయమైన డిమాండు, మాదిగలది న్యాయమైన డిమాండు, మాకు ఖచ్చితంగా వర్గీకరణ జరగాలి అని చెప్తా ఉన్నాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే అంబేద్కర్ గారు న్యాయం చేయలేదని అర్థం. లేదంటే అంబేద్కర్ గారు న్యాయం చేయకుండా అన్యాయం చేసైనా ఉండాలి మందకృష్ణ అడుగుతున్నాం అంటే, లేదంటే మాలలు అన్యాయం చేసైనా ఉండాలి. మాలలు అన్యాయం చేస్తే లోపలేయాలి అందరినీ. అన్యాయం ఎవరైతే చేస్తూ ఉన్నారో, దోపిడీ ఎవరైతే చేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ మాల వాళ్ళని తీసుకుపోయి జైలు వేయండి. చట్టాలు ఏం చేస్తా ఉన్నాయి? అన్యాయం జరుగుతూ ఉంది, మా న్యాయం కోసం పోరాటం చేస్తామంటే, న్యాయం కోసం పోరాటం చేయాలంటే అన్యాయం చేసిన వాళ్ళందరూ కూడా జైల్లో ఉండాలి. అన్యాయం చేసిన వాళ్ళందరూ కూడా జైల్లో ఉండాలి. మరి జైల్లో ఎందుకు ఉంటలేరని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు జైలుకు పంపొద్దని నేను అడుగుతా ఉన్నా మాలలో. మాలలో చదువుకోవడమే పెద్ద నేరం కదా. మాలలు చదువుకొని ఉద్యోగాలు సంపాదిస్తారు కదా. కాబట్టి వీళ్ళందరినీ జైల్లో పెట్టాలి, లేదంటే వీళ్ళందరికీ చదువును, విద్యను తీసి దూరం పడేయాలి. మాదిగల న్యాయమైన డిమాండ్ అయితే, మాదిగల న్యాయమైన వాళ్ళు అన్నప్పుడు మాలలు అన్యాయమైన వాళ్ళేగా అర్థం.
మాదిగలు న్యాయమైన డిమాండ్ అయినప్పుడు మాలలది అన్యాయమైన డిమాండే కదా. మరి అన్యాయం చేసినటువంటి వ్యక్తులను జైల్లో పెట్టాలనా వద్దా? ఖచ్చితంగా పెట్టాలి. అంటే ఒక్కొక్క వ్యక్తులు ఏ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారో మీరు ఒకసారి చూడండి. నేను ఇప్పుడు తీస్తే ఒకటి కనబడ్డది. విమలక్క గారు చూడండి ఎట్లా మాట్లాడతాం.
సమావేశానికి ఉద్యమాభినందనలు.
వినండి మీరు చూడండి.
మేము ఇయ్యాల కాదు, గత 30 సంవత్సరాలుగా వర్గీకరణకు సపోర్టుగా ఉన్నాం.
వర్గీకరణ గత 30 సంవత్సరాలు
అది న్యాయమైనటువంటి డిమాండ్ కనుక.
వా
మందకృష్ణన్నతోటి మీరు పోతే వేరే అనుకోవాల్సి వస్తుంది. మందకృష్ణ, ఇది ఉద్యమం కదా.
అవును కదా,
ఉద్యమాన్ని ఉద్యమం ఎందుకు చూడలేకపోతున్నారు?
అవును.
వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమం ఇది. ఇద్దరు కూడా అసమానతలకు, వివక్షతలకు, అంటరానితనానికి గురవుతున్నటువంటి వాళ్ళు. మీకు జరుగుతున్నటువంటి అన్యాయానికి గొంతుకై నిలబడినటువంటి వాళ్ళం. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎవరైనా ఏమైనా మాట్లాడితే 52 సంవత్సరాలుగా, నాకు ఇప్పుడు 60 ఏళ్ళు, 52 సంవత్సరాలుగా ప్రజల పాటై నిలబడ్డ వాళ్ళం.
ఓకే,
ఇది ఆవేశకాలతోటి మాట్లాడుకుంటే
చివరికి అట్లా కాదు, 52 సంవత్సరాలుగా విమలక్క ప్రజల గొంతుకై నిలబడ్డది. 50 సంవత్సరాలు ప్రజల గొంతుకైంది కాబట్టి ఇప్పుడు మాదిగ గొంతులు కావాలనుకున్నది. మొత్తం జీవితం మొత్తం ప్రజల గొంతుక అయితే ఎట్లా ఉంటుంది? జీవితం మొత్తం ప్రజల గొంతుక అయితే కష్టమవుతుంది. కాబట్టి ఇలా ఒక దళితుడు ఇంకో దళితునికి శత్రువు కాదు, ఒక బహుజనుడు ఇంకో బహుజనుడికి శత్రువు కాదు. వీళ్ళు దగాపడ్డ వాళ్ళే. ఇందులో ఇంటలెక్చువాలిటీ పెరగాలి, నాలెడ్జ్ పెరగాలి, చదువు పెరగాలి, వీళ్ళు ఉన్నత స్థానాన్ని కోరుకోవాలని చెప్పి సమాజంలో ప్రపంచంలో ఎవరైనా కోరుకుంటారు, ఈ మూర్ఖులు తప్ప. కానీ 54 ఏళ్ళు కష్టపడ్డది కాబట్టి తర్వాత నేను మాదిగలకు అన్యాయమైన న్యాయమైన డిమాండ్, నేను ఒకటే అడుగుతాను, న్యాయమైన డిమాండ్కి మీరు పోరాటం చేస్తే న్యాయమైంది మీరైతే అన్యాయమైంది ఎక్కడుందో చూపించాలి. అన్యాయమైన వాళ్ళని పట్టుకోవాలి అని అడుగుతా ఉన్నాను నేను. ఎవరైతే మీకు అన్యాయం చేస్తూ ఉన్నారో వాళ్ళని పట్టుకోమని చెప్తా ఉన్నాను నేను. వాళ్ళ పేర్లు చెప్పండి, లేకపోతే వర్గీకరణ తర్వాత మేము న్యాయం చేస్తామని మీరు రాసియండి. ఇన్నాళ్ళు మీరు పూట గడుపుకున్నారే తప్ప మీ జ్ఞానం, మీ సంపద, మీ ఎక్స్పీరియన్స్ అంతా కలిసి మొత్తం దోపిడీకి ఎగబడరు తప్ప మీరు ఎవరికి పని చేసిరో ఏడగాల పెట్టిరో తప్ప మీ జ్ఞానం ఎక్కడ పాడైపోయిందో తెలియదు. దాన్ని ఇలా అన్యం పుణ్యం తెలియని చదవకుండా, రాజ్యాంగం తెలియకుండా ఏదో ఒకటి వాగేస్తూ ఉన్నారంటే మిమ్మల్ని చూసి ఇలా యావత్తు సిగ్గుతో తలదించుకోనటువంటి. ఇంకా ఇద్దరు ఇక మన పీర్సావు లేకుంటారు, మన కొజ్జులో లేకుంటారు.
ఒకడు పృథ్వీ అనేతోడు, ఒకడు విఠల్గాడు. వీళ్ళిద్దరి యొక్క తెగ బలిసి మాట్లాడుతుంటే మాటలు వాళ్ళు ఏం చేస్తారు, అది చేస్తారు, మేము అంత పొడుగు, మేము ఇంత పొడుగు అంటే, నేను ఈ వెధవలకు నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఒకవేళ పీకుడుగాళ్ళు అయితే, మీరేమైనా ఫైటర్స్ గిట్ల అయితే, మీరేమైనా పోటీలకు పోయి కొట్లాడి పతకాలు తెచ్చుకొని పెట్టుకోండి. మీరు మేధావులు అయితే మీరు రాజ్యాంగం చదివిరండి. తెగ బలిసి అడ్డగోలిగా అన్యాయం తరపున మాట్లాడి మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజలు మీ ముఖం మీద ఉమ్మి వేస్తారనేది గుర్తుపెట్టుకోండి. ఏది పడితే అది, ఎట్లకు పడితే అంత, ఏది పడితే అది మాట్లాడి మేము మందకృష్ణన్న గొప్పవాడు కాబట్టి, ఆయన ఇన్నేళ్ళు చేస్తున్నాడు కాబట్టి మేము మాట్లాడతాం, మేము చేస్తాం అంటే, అరే నేనేమంటానంటే నీకేమైనా తెలిస్తే చెప్పురా సన్నాసి, నీకేమైనా తెలిస్తే చెప్పు. నీకు ఏం తెలియనప్పుడు నువ్వు చెప్పేది ఏంది? న్యాయమైన డిమాండ్. అరే యూజ్లెస్ ఫెలో, న్యాయమైన డిమాండ్ అయితే అన్యాయం చేసినోడు ఎవడు? ఎందుకు మీకు ఇంత అదైతా ఉన్నది? అంబేద్కర్ గారు నేనేమంటానంటే ఈ గాడిదలను నేను డైరెక్ట్ అడుగుతా ఉన్నా, ఎవడెవడైతే మాదిగలకు సపోర్ట్ చేస్తూ ఇలా రంకెలేస్తా ఉన్నాడు పృథ్వీగాడు, ఆయన పెద్ద మోతెవరి అనుకుంటున్నాడు, నేను దబ్బుడాలు గుచ్చుతా అంటాడు, నేను పొడిచి పడేస్తా అంటాడు, ఏందంటే అది మాట్లాడతారు. నేను పృథ్వీని వ్యక్తిగతంగా మాట్లాడుతున్నా, నువ్వు నన్ను మాట్లాడు. కానీ వెధవలు తెగబలిసి జాతిని మాట్లాడితే చెప్పు తీసుకొని పండ్లు రాలగొడతారు. మేము ఏ జాతి మీద కూడా ఇంతవరకు అటాక్ చేయలేదు. యాదవులు మా అన్నలు మా తమ్ముళ్ళు, పద్మశాలీలు మా అన్నలు మా తమ్ముళ్ళు, బహుజనులంతా మా అన్నలు మా తమ్ముళ్ళే. మేము అందరితోనే గౌరవంగా ఉంటాం. తప్పు చేస్తే, ఒక్కడు తప్పు చేస్తే వాడిని నిలదీస్తాం, చెప్పుతోనే కొడతాం. మేము తప్పు చేస్తే మీరు మాట్లాడండి. కానీ మీరు కన్ను మిన్ను కానకుండా మీరు ఎన్ని రోజులు మేధావుల ముసుగులో తిరిగినటువంటి పచ్చి బజారు గజ దొంగలని మాకు అర్థమవుతా ఉన్నది. అలా ఈ విఠల్ అనేతోడు, ఈ పృథ్వీ అనేతోడు ఎంత తెగబలుపు అంటే, ఎంత బరి తెగించినటువంటి మాటలు మాట్లాడతారు ఇలా అంటే, ఏదో తెలంగాణ రాష్ట్రం కన్నా ముందు వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం మాట్లాడినప్పుడు ఏమో అనుకున్నాం. అటు కేసీఆర్ను వదలలేదు, ఇటు రేవంత్ రెడ్డి గారిని వదలరు. అంత బలిపోయిందా మీకు? మీరు పీకుడు అని మిమ్మల్ని పెంచి పోషిస్తురా మీ వ్యవస్థ? మీరు యాదవుల కోసం కొట్లాడండి, యాదవులు మిమ్మల్ని కడుపులో పెట్టుకుంటారు. వాడు విఠలనే తోడు మీ మున్నూరు కాపుల కోసం కొట్లాడు, వాళ్ళు నీ కడుపులో పెట్టుకుంటారు. మంది కులాలలో వచ్చి చిచ్చులు పెట్టేటువంటి సన్నాసులారా, ఏం చేయాలి చెప్పు? ఏం చేయాలరా? కొడతారు. వీడు దున్నపోతుల గుస్తాం లేక గుస్తాం, మేము ఏకం పీకం అని మాట్లాడతారు. మీరు కొట్లాటలు పెడతారు జాతులకు.
జాతుల కొట్లాటలు పెడతారా అంటున్నా. మందకృష్ణ మాదిగ చేసిన విధ్వంసం మీకు తెలుసా? ఎంతమంది సర్పంచ్ల కడుపులు కొట్టిండు, ఎన్ని టికెట్లు మాలను ఆగం చేసిండు. ఒక్కొక్క జిల్లాలో వెరిఫై చేస్తే ఉరివెట్క సావాలే ఆయన కథలు. అయినా మేమేమనలే. బయట పెట్టమంటారా, తీసుకొచ్చి చూపించమంటారా ఆయన బాధితులను? ఇవాళ విఠల్ ఈయన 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 చూడు.
సమాధానం దొరకదు. ఆలోచనతోటి, వివేచనతోటి, విచక్షణతోటి మాట్లాడుకోగలిగితే సమాధానం దొరుకుతుంది.
నేను ఏమంటున్నానంటే మీరు విచక్షణ, వివేచన ఇవన్నీ ప్రభుత్వాలు తప్పు చేసినప్పుడు, ఈ దేశంలో దోపిడీ జరుగుతున్నప్పుడు, వ్యవస్థలో దుర్మార్గులు అవినీతి పరులు పెచ్చువిల్లినప్పుడు వాళ్ళందరి మీద డప్పులు కొట్టనికే, పాటలు వాడనికే మీరు వనికొస్తే ఓకే. కానీ ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వర్గీకరణ చేస్తే మీరు కరెక్ట్ పేపర్ ఇస్తే చూసి చదవనికి రాని మీరు వర్గీకరణ చేస్తారు, మీరు వర్గీకరణ చేస్తారు. ఇదా మీ విధానం అంటున్నా. వర్గీకరణ చేస్తారు మీరు, చేయొచ్చా? వర్గీకరణ చేసినాం అనుకో, నేను ఇప్పుడు చెప్పిన, ఇంతకు ముందు చెప్పిన, ఇవాళ ఎంబీబీఎస్ కాదు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు 1000 మంది మాదిగలు ఉన్నారు. 1000 మంది ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, 1000 మంది మాదిగలు ఉంటే ఇక్కడ 50 మంది ఇంజనీరింగ్ పోస్టులు ఉన్నాయి. మాదిగలు ఎగ్జామ్ రాసిరు, 1000 మంది రాసిరు, 50 మందికి వచ్చినాయి. ఇంకా 900 మందికి మాదిగలకు జాబులు రాలేదు. సమన్వయం ఎట్లా చేస్తారు? వర్గీకరణ జరిగినాక చెప్తా ఉన్నా. చేస్తావా విమలక్క? నువ్వు సమన్వయం చేస్తావని అడుగుతున్నా. చేస్తావా ప్రొఫెసర్ నాగేశ్వరరావు? చేస్తావా? ఈయన వీరుడు సూర్యుడు, ఈయన పృథ్వీ, నేను మాట్లాడతాడు ఆయన. ఓయ్ నేను అంత పొడుగు, ఎంత పొడుగు, మాకు కూడా ఉన్నారు మాత్రం మేము కొట్లాడతామని చెప్పాము. సన్నాసిని తోటి మీ జోలికి వచ్చినామంటున్నా. వచ్చి పక్కపోటు రెచ్చగొట్టి అయితే మీరు లేక రాజ్యాంగం మారలేదు. మరి మీ మునగాళ్ళు పీకుడుగాళ్ళు వచ్చి మీరు చెప్పకనే, మీ సంఘీభావం లేకనే మారలే. మరి ఎంత బలుపాయా మీకు? ఏందన్నా ఏ జాతి అన్నా ఎనడన్నా మీరు ఏమైనా పని చేసిన వాళ్ళ?